రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి చేనేత కార్మికుల్లో ఆదరణ పొందినటువంటి సిరిసిల్ల ప్రాంతంలో ఇప్పటి వరకు నూట అరవై మంది చేనేత కార్మికులు గత ప్రభుత్వాల వైఫల్యం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాల వైఫల్యం వల్ల ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఈ ఆత్మహత్య చే చేసుకున్నటువంటి చేనేత కార్మిక మరమక కార్మిక కుటుంబాలను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ ఐదు లక్షల ప్రమాద బీమతో పాటు వారికి అదనంగా మరొక ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజా సంకల్ప ఐక్య వేదిక డిమాండ్ చేస్తూ ఉంది మేము ఇక్కడ ఉన్నటువంటి మరమగ పరిశ్రమలు నడవడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి ఈ ప్రణాళికను ఏర్పాటు చేసుకున్నాం త్వరలో ఇక్కడ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ని గారిని బట్టి విక్రమార్ గారిని ఇతర తెలంగాణ రాష్ట్ర మంత్రులను కలిసి సిరిసిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి మరమగ కార్మికుల సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించి వారి ఆత్మహత్యలకు నివారణ మార్గం ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం